Welcome to Focus, this is Chakri. Hype సృష్టిస్తారు, ఆకర్షణీయ బ్రోచర్లు వేస్తారు, సెలబ్రిటీలతో ప్రచారం చేయిస్తారు. దీంతో జనం ప్రీలాంచ్ ప్రాజెక్టులకు అట్రాక్ట్ అవుతున్నారు. మోసపోయిన తర్వాత మోసపోయామంటూ కన్నీరు గారుస్తున్నారు. ప్రీలాంచ్ ఆఫర్ల పేరుతో మోసాలు పక్కా ప్రణాళికతోనే జరిగిపోతున్నాయి. బాధితులు రోడ్డెక్కుతున్నా ప్రభుత్వాలు మాత్రం పట్టించుకోవడం లేదు.
హైదరాబాద్లో ఆగని రియల్ మోసాలు. ప్రీలాంచ్, ఎర్లీ బర్డ్, బైబ్యాక్ పేరుతో దోపిడీ. పేరేదైనా కస్టమర్లను ముంచడమే. ఎక్కడికక్కడ నిలిచిపోయిన ప్రాజెక్టులు. జనం రోడ్డెక్కుతున్నా ప్రభుత్వాలకు పట్టదా? హైదరాబాద్ నేడు విశ్వనగరంగా మారింది. భాగ్యనగరం అన్ని రంగాల్లో శరవేగంగా దూసుకుపోతోంది. అదేవిధంగా నేరాలు పెరిగిపోతున్నాయి. హైదరాబాద్ మహానగరంలో రియల్ రంగం ఎంత దూకుడు మీదుందో అంతే తీవ్ర స్థాయిలో మోసాలు కలవరపెడుతున్నాయి. భవిష్యత్తు మీద కొండంత ఆశలతో భూమిపై పెట్టుబడి పెడుతున్న కష్టార్జితాన్ని మహామాయగాళ్లు క్షణాల్లో కాజేస్తున్నారు. రెవెన్యూ రిజిస్ట్రేషన్ల విభాగంలో ప్రభుత్వం ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చామని చెప్తున్నా రియల్టర్ల మోసాలు తగ్గడం లేదు. ప్రజలు కోట్ల రూపాయలు మోసపోతున్నా ప్రభుత్వాలు తమకేం పట్టనట్లు వ్యవహరిస్తున్నాయి. ప్రీలాంచ్, ఎర్లీ బర్డ్, బైబ్యాక్ పేరు ఏదైతేనేం కస్టమర్ల నుంచి భారీగా అడ్వాన్స్లు కట్టించుకోవడం, ఆ తర్వాత చేతులెత్తేయడం రియల్టర్లకు వెన్నతో పెట్టిన విద్య. ఒకటా రెండా ఎన్నో రియల్ ఎస్టేట్ సంస్థలు ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నాయి. హైదరాబాద్లో నగరం చుట్టుపక్కల ఇలా అనేక ప్రాజెక్టులు ఏళ్ల తరబడి కునారిల్లుతున్నాయి. నిజానికి ఇక్కడ తప్పు చేసింది బిల్డర్ అయితే శిక్ష మాత్రం ఆ వెంచర్లలో ఫ్లాట్లు బుక్ చేసిన కొనుగోలుదారులకు పడుతోంది. ఎందుకంటే అప్పటికే ఈఎంఐలు చెల్లిస్తూ ఉండడంతో ప్రతి నెల వాటిని కట్టక తప్పదు. వెంచర్ వేస్తున్న నిర్మాణ భూమి చిక్కుల్లో పడినా లేదంటే సమీకరించిన సొమ్మును మరో ప్రాజెక్టుకు మళ్లించినా నష్టపోయేది ప్రజలే. ఆయా నిర్మాణ సంస్థలపై ఈడీ, IT సోదాలు చేయడం, ఆ తర్వాత ఆస్తులు జప్తు చేయడంతో ప్రాజెక్టులు ముందుకు సాగడం లేదు. కొన్ని కేసుల్లో అటకెక్కితే మరికొన్ని వెంచర్లు ప్రారంభించిన తర్వాత అనుమతులు లేక ఆగిపోతున్నాయి. రియల్ ఎస్టేట్ సంస్థలపై కేసులు నమోదయ్యాక ప్రాజెక్టుల పనులు ఎక్కడికక్కడే ఆగిపోతున్నాయి. బిల్డర్లు కట్టిన డబ్బు వెనక్కివ్వరు, అలా అని ప్రాజెక్టును పూర్తి చేయరు. దీంతో సొంతింటి కోసం డబ్బు చెల్లించిన కస్టమర్లు లబోదిబోమంటున్నారు. ఒకవైపు ఈఎంఐలు చెల్లిస్తూనే మరోవైపు ఇళ్ల అద్దెలు భారంగా మారుతున్నాయి. ఇలా మధ్యతరగతి కలలను రియల్ ఎస్టేట్ సంస్థలు చిన్నాభిన్నం చేసి పారేస్తున్నాయి. కొందరు ధైర్యం చేసి రెరాను ఆశ్రయించి ఉపశమనం పొందుతున్నారు. మెజారిటీ ప్రజలు మాత్రం ఫిర్యాదు చేసేందుకు సాహసించకపోవడం, ఉన్న డబ్బులకు కూడా తిరకాసొస్తుందేమోనన్న భయాలు వెంటాడుతున్నాయి. ఇదే రియల్టర్లకు కలిసొస్తోంది. దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని బౌరంపేటలో జయా ప్లాటినం 60 ఫ్లాట్లతో అపార్ట్మెంట్ నిర్మాణాన్ని ప్రారంభించింది. కొందరు లక్షలు కోట్లు వెచ్చించి ఫ్లాట్స్ బుక్ చేసుకున్నారు. ఏమైందో తెలియదు కానీ 2022లో ఉన్నట్టుండి బిల్డర్ పనులు నిలిపివేశారు. బిల్డర్ వద్దకు ఎన్నిసార్లు వెళ్లినా స్పందించకపోవడం, పనులు తిరిగి ప్రారంభించకపోవడంతో విసుగు చెందిన కొనుగోలుదారులు రెరాను ఆశ్రయించారు. ఫిర్యాదును పరిశీలించిన రెరా డెవలపర్కు జారీ అయిన రిజిస్ట్రేషన్ను రద్దు చేసింది. నిర్మాణ బాధ్యతలను కొనుగోలుదారులకు అప్పగించింది. కాంట్రాక్టర్ ద్వారా పెండింగ్ పనులు పూర్తి చేయించుకున్న కొనుగోలుదారులు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ తెప్పించుకున్నారు. జయ ప్లాటినం ఒక్కటే కాదు, ఎన్నో అపార్ట్మెంట్లు, వెంచర్లది ఇదే కదా. కొన్ని నెలలుగా పనులు జరగకపోవడంతో కొనుగోలుదారులు రెరాను ఆశ్రయిస్తున్నారు. బిల్డర్ను తప్పించి నిర్మాణాలు పూర్తి చేసే బాధ్యతను కొనుగోలుదారులకే అప్పగించింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో సాహితీ ఇన్ఫ్రాటెక్ సంస్థ సాహితీ శర్వణి ఎలైట్ పేరుతో ప్రీలాంచ్ ప్రాజెక్టు ప్రారంభించింది. ఈ సంస్థ యాజమాన్యంపై మొత్తం 17 ప్రాజెక్టుల విషయంలో కేసులు నమోదయ్యాయి. అమీన్పూర్లో 23 ఎకరాల విస్తీర్ణంలో 11 భారీ టవర్లను ఈ సంస్థ ప్రకటించింది. ఒక్కో టవర్లో 33 అంతస్తులు నిర్మాణం చేస్తున్నట్లు అందమైన బ్రోచర్లు ముద్రించి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. దీంతో వందల మంది ఎగబడి ప్రీ బుకింగ్ చేసుకున్నారు. మార్కెట్ ధర కన్నా తక్కువగా అమీన్పూర్, మాదాపూర్, కూకట్పల్లి, తెల్లాపూర్ ప్రాంతాల్లో ప్రీ లాంచ్ ఆఫర్లు ప్రకటించారు. సుమారు 2500 మంది కొనుగోలుదారుల నుంచి 3000 కోట్ల వరకు వసూలు చేసింది. ఈ ప్రాజెక్టు పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. సాహితీ ఇన్ఫ్రాటెక్ మోసపూరితంగా వినియోగదారులను నిండా ముంచినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. దీంతో సంస్థ యజమాని బుదాటి లక్ష్మీనారాయణ, ఇతర డైరెక్టర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈడీ అధికారులు లక్ష్మీనారాయణతో పాటు డైరెక్టర్ పురుషోత్తంరావును అదుపులోకి తీసుకుని విచారించారు. వీరి నుంచి 174 కోట్లకు పైగా ఆస్తులను ఈడీ జప్తు చేసింది. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో అనుమతులు లేకుండా ఓ రియల్ ఎస్టేట్ సంస్థ ఎర్లీ బర్డ్ ఆఫర్ ప్రకటించింది. 9 మంది కొనుగోలుదారుల నుంచి కోట్లు వసూలు చేసింది. అయినా పనులు ప్రారంభించకపోవడంతో సదరు సంస్థపై ఈఓడబ్ల్యూ కేసు నమోదు చేసింది. 6 నెలల్లో అనుమతులు తీసుకుని పనులు మొదలు పెడతామంటూ డబ్బులు వసూలు చేశారని బాధితులు ఫిర్యాదు చేశారు. బిల్డర్ హామీ ప్రకారం 2021 డిసెంబర్లో 35 లక్షల చొప్పున చెల్లించి ఎంఓయూ చేసుకున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. పనులు ప్రారంభించకపోవడంతో బాధితులు బిల్డర్ను నిలదీశారు. ఎట్టకేలకు 2023 జూన్లో భూమి పూజ చేసి కొనుగోలుదారులను సంస్థ శాంతింపజేసేందుకు ప్రయత్నించింది. కానీ 2025లో తిరకాసు పెట్టింది. పెరిగిన విస్తీర్ణానికి అదనంగా డబ్బు చెల్లించాలని, దానికి జీఎస్టీ కూడా వర్తిస్తుందని చెప్పడంతో తాము మోసపోయినట్టు గుర్తించామని బాధితులు వాపోతున్నారు. ఇదే విషయంలో నిలదీయడంతో సంస్థ యజమాని సుధాకర్ 2025 ఆగస్టులో ప్రాజెక్టును నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. గండిపేట మండలం బండ్లగూడ జాగీర్ పరిధిలో శ్రీవారి బృందావనం వెంచర్ది మరో కథ. ఇక్కడ నివాస ప్రాజెక్టును 0.98 ఎకరాల విస్తీర్ణంలో డబుల్, త్రిబుల్ బెడ్రూమ్ యూనిట్లను నిర్మాణం చేస్తున్నట్లు సంస్థలు ప్రకటనలు గుప్పించింది. మే 2024 నాటికి ఫ్లాట్ల నిర్మాణం పూర్తి చేసి అప్పగించాల్సి ఉంది. బిల్డర్ సకాలంలో నిర్మాణం పూర్తి చేయకపోవడంతో కొనుగోలుదారులు రెరాలో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదును పరిశీలించిన రెరా పనులు, బుకింగ్స్, లావాదేవీలు నిలిపివేయాలని, కొత్తగా విక్రయాలు చేయొద్దని ఆదేశాలిచ్చింది. రిజిస్ట్రేషన్లను నిలిపివేసింది. దీన్ని నిషేధిత జాబితాలో చేర్చింది.
జిహెచ్ఎంసీతో పాటు శివార్లలో స్థిరాస్తి వ్యాపార సంస్థలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. జనాలకు కుచ్చుటోపీ పెడుతున్నాయి. లేఅవుట్, బిల్డింగ్ పర్మిషన్ పక్కాగా తీసుకున్న తర్వాతే వాటిని విక్రయించాలి. కానీ కొన్ని సంస్థలు అనుమతులు తీసుకోకుండానే ప్రీలాంచ్ పేరుతో విక్రయిస్తున్నారు. కోట్ల రూపాయలు వసూలు చేశాక కస్టమర్లకు నరకం చూపిస్తున్నాయి.
అందమైన బ్రోచర్స్తో వలవేస్తారు.
అడ్వాన్సులు ఇచ్చాక సినిమా చూపిస్తారు. ఏళ్లు గడుస్తున్న వెంచర్ పూర్తి చేయరు. ఫ్లాట్ బుక్ చేసుకుంటే నరకం చూపిస్తారు. రోడ్డు మీద నడుస్తుంటే లేదా బండి మీద వెళుతుంటే దూరంగా ఓ ఫ్లెక్సీ కనిపిస్తుంది. అందులో మీరు మా దగ్గర ప్లాట్ కొనండి, తక్కువ రేటుకే ఇస్తాం, జాతీయ రహదారికి పక్కనే ఎన్నో సదుపాయాలున్నాయి అని అందమైన బ్రోచర్ ఉంటుంది. మరోవైపు తమ దగ్గర ప్లాట్స్ ఉన్నాయంటూ ఫోన్లకు కాల్స్ వస్తూ ఉంటాయి. ఇలా ఇవన్నీ చూసి విని మీరు తొందరపడి ఫ్లాట్ లేదా స్థలం తీసుకున్నారో మీ జేబులకు చిల్లు గ్యారంటీ. మధ్యతరగతి ప్రజలు సొంతింటి కలను సాకారం చేసుకోవడానికి తిని తినక కూడబెట్టిన డబ్బే కాదు, అప్పులు తెచ్చి మరీ డబ్బులు చెల్లిస్తున్న కొన్ని స్థిరాస్తి సంస్థలు వారి కలను వమ్ము చేస్తున్నాయి. బ్రోచర్స్లో అద్భుతాలు చూపించి వాస్తవంకొచ్చేసరికి అంతా డొల్ల చేసేలా వారి తీరుంటోంది. ఈ క్రమంలో కాగితాలకే పరిమితమైన ప్రాజెక్టులను అమ్ముకుని సొమ్ము చేసుకునేవి కొన్నైతే ఏళ్ల తరబడి నిర్మాణాలు పూర్తి చేయకుండా కొనుగోలుదారులను ముప్పు తిప్పలు పెడుతున్నారు. మరికొన్ని కనీస మౌలిక వసతులు కల్పించకుండా చేతులు దులుపుకుంటున్నాయి. సంగారెడ్డి జిల్లా వెలిమల గ్రామంలో భువన్ తేజ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎల్ఎల్పి సంస్థ ఆరా పేరుతో ఇక్కడ ఫ్లాట్ కొనుగోలుకు పుప్పాలగూడకు చెందిన విద్యాసాగర్ 2021 ఫిబ్రవరి 1న ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తి కాకపోవడంతో దాని బదులు దుండిగల్లో ప్రతిపాదించిన తులసి భాగ్యనగర్లో ఫ్లాట్ తీసుకునేందుకు మరో ఒప్పందాన్ని చేసుకున్నారు. ఇది కూడా అప్పటికి పూర్తి కాలేదు. మళ్లీ వెలిమలలోనే నిర్మిస్తున్న ఆరా ప్రాజెక్టు బి బ్లాక్లో ఫ్లాట్ తీసుకునేందుకు ఇంకో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఒక్కొక్కరు 26 లక్షలు చెల్లించారు. 2022 జులై నాటికి ప్రాజెక్టు పూర్తి చేసి ఫ్లాట్ అప్పగించాలని ఆ ఒప్పందంలో ఉంది. ఆలస్యమైతే నెలవారీ అద్దె చెల్లించాలని 3 సార్లు ఒప్పందం మార్చుకున్నా ప్రాజెక్టు పూర్తి కాలేదు. ఆలస్యానికి సంబంధించి నెలవారీ అద్దె కూడా చెల్లించలేదు. దీంతో విసిగిపోయిన బాధితుడు రెరాను ఆశ్రయించగా విచారించి వినియోగదారుడు కట్టిన డబ్బును వడ్డీతో సహా చెల్లించాలని సదరు సంస్థకు ఆదేశాలు జారీ చేసింది. సొంతింటి కల చూపించి జనాన్ని వందల కోట్ల రూపాయలకు ముంచింది white water construction real estate సంస్థ. డబ్బు కట్టి ఏళ్లు గడుస్తున్న ఫ్లాట్ల నిర్మాణాన్ని పూర్తి చేసి అప్పగించకపోవడంతో బాధితులు ఎకనామిక్ అఫెక్ట్స్ వింగ్ కు ఫిర్యాదు చేశారు. కూకట్పల్లి వై జంక్షన్ సమీపంలో వైట్ వాటర్ కన్స్ట్రక్షన్ సంస్థ 2018లో భారీ అపార్ట్మెంట్ ప్రాజెక్టును ప్రారంభించింది. ప్రాజెక్టులో భాగంగా ABCDEF పేర 6 టవర్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఆలసించిన ఆశాభంగం, సొంతింటి కల నిజం చేసేసుకోండి అంటూ విస్తృతంగా ప్రచారం చేసి దాదాపు 500 మంది నుంచి 270 కోట్ల రూపాయల వరకు వసూలు చేసింది. ఇప్పటివరకు కేవలం ఏబీ టవర్లలో నిర్మాణాలను కొంతమేర పూర్తి చేశారు. సిడి టవర్లకు సంబంధించి బేస్మెంట్లు మాత్రమే నిర్మించారు. ఎఫ్ టవర్ల నిర్మాణం పనులు ప్రారంభమే కాలేదు. వైట్ వాటర్స్ కొనుగోలుదారుల నుంచి అడ్వాన్స్ రూపంలో వసూలు చేసిన డబ్బును అజయ్ సల్కే కుటుంబం మళ్లించినట్లుగా ఆరోపణలున్నాయి. ఒక ఫ్లాట్ను ఇద్దరు ముగ్గురికి రిజిస్ట్రేషన్ చేసినట్లుగా ఫిర్యాదులున్నాయి. 15 అంతస్తుల వరకు అనుమతులుంటే అదనంగా 2 అంతస్తుల నిర్మాణం చేసి విక్రయాలు కూడా చేశారు. ఈ ప్రాజెక్టులో 80% విక్రయాలు పూర్తి చేసిన డెవలపర్ డబ్బుల్లేవంటూ కొద్ది నెలలుగా పనులు నిలిపేశాడు. నిజానికి ప్రాజెక్టులో జనప్రియ సంస్థ పేరును ఉపయోగించారు. వాస్తవం ఏమిటంటే ఆ భూమి జనప్రియ సంస్థది, డెవలపర్ మాత్రం వైట్ వాటర్స్. కూకట్పల్లి, నార్సింగ్, కోకాపేట ప్రాంతాలలో ఎక్కువగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నట్టుగా హెచ్ఎండిఏతో పాటు హైడ్రాకు ఫిర్యాదులు అందుతున్నాయి. పనులు అసంపూర్తిగా వదిలేయడం, అనుమతులు లేని నిర్మాణాల కారణంగా వినియోగదారులు అధికంగా నష్టపోతున్నారు. నార్సింగ్ ఔటర్ రింగ్ రోడ్ జంక్షన్లో గండిపేట నాలాను కబ్జా చేసి ఒక రియల్ ఎస్టేట్ సంస్థ భారీ కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మిస్తోంది. సర్వే పేరుతో హడావుడి చేసిన హైడ్రా ఆ తర్వాత చర్యలు తీసుకోకుండా వదిలేయడంతో పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. రెరా వద్ద రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రాజెక్టులోనే దాదాపు మూడో వంతు వాటిపై ఫిర్యాదులు వస్తున్నాయంటే పరిస్థితి ఎంత దూరం వెళ్లిందో అర్థం చేసుకోవచ్చు. ఉంటున్న ఇంటికి అద్దె కడుతూ సొంతింటి కోసం తీసుకున్న రుణానికి వడ్డీలు కట్టలేక ఎంతోమంది నరకయాతన అనుభవిస్తున్నారు. 2021, 22, 24, 25 మధ్య మొత్తం 6,689 రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల నిర్మాణానికి రెరా వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోగా, ఇదే సమయంలో రకరకాల మోసాలకు సంబంధించి మొత్తం 2,340 ఫిర్యాదులొచ్చాయి. గత ఆర్థిక సంవత్సరం కేసులు తగ్గించడానికి సాంకేతిక కారణాలున్నాయి. రెరాకొస్తున్న ఫిర్యాదుల ప్రకారం కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు కేవలం అందమైన బ్రోచర్లు ముద్రించి అమ్మకాలు సాగిస్తూ మోసాలు చేస్తున్నారు. వచ్చిన ఫిర్యాదుల్లో అత్యధికంగా ఇవే ఉన్నాయి. చాలా ప్రాజెక్టుల్లో కనీస మౌలిక వసతులు కల్పించడం లేదు. అమ్ముకునేటప్పుడు మాత్రం ఇవన్నీ సమకూర్చుతామని నమ్మిస్తున్నారు. తీరా నిర్మాణం పూర్తయిన తర్వాత మొహం చాటేస్తూ గట్టిగా అడిగితే బెదిరింపులకు దిగుతున్నారు. 2 ఏళ్లలో మీరు గృహప్రవేశం చేసుకోవచ్చని నమ్మించి వారిని బుట్టలో వేసుకుంటున్నారు. కానీ 6 ఏళ్లైనా సరే నిర్మాణం మాత్రం పూర్తి కాదు. ఇలా ప్రాజెక్టుల ఆలస్యానికి సంబంధించిన వందల సంఖ్యలో ఫిర్యాదులు రెరాకు వెళ్లాయి. IT, ED వంటి సంస్థలు సోదాలు నిర్వహించి అకౌంట్ సీజ్ చేసిన తర్వాత వాటిలో ఉన్న డబ్బును వినియోగించి నిర్మాణాలు చేసే అవకాశం కూడా ఉండదు. కేవలం తేలే వరకు పరిస్థితి ఏమిటి, ప్లాట్లు కొనుగోలుదారులకు ప్రభుత్వం నుంచి వచ్చే హామీ ఏంటనేదే నేడు $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఈడీ, IT సంస్థలు సోదాలు నిర్వహిస్తే ఆయా ప్రాజెక్టులో ప్లాట్లు కొనుగోలు చేసిన వాళ్లు మొదట రెరాకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేయాలి. రెరా చట్టం సెక్షన్ 8 కింద డెవలపర్ విఫలమైనట్టు తేలితే కొత్త డెవలపర్ నియమించే అధికారం రెరాకుంది. చట్ట ప్రకారం ప్లాట్లు కొనుగోలుదారుల డబ్బుతో 70% ఈఎస్ఆర్ ROW ఖాతాలో ఉండాలి. ఈ డబ్బును సంబంధిత ప్రాజెక్టుకే వాడాలి. IT, ED account freeze చేసిన రెరా జోక్యంతో ఈ నిధులతో నిర్మాణం పూర్తి చేసి కొనుగోలుదారులకు ప్లాట్లు అప్పగించవచ్చు. ప్లాట్లు కొన్నవారు సంఘంగా ఏర్పడి కోర్టు లేదా రెరా అనుమతితో వారే కాంట్రాక్టర్ నియమించుకుని పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ నిర్మాణం అసాధ్యమైతే కస్టమర్ కోర్టు ద్వారా డబ్బు వడ్డీతో సహా రికవరీ చేసుకోవచ్చు.
రూపాయి పెట్టుబడి పెట్టరు, అందమైన బ్రోచర్లతో ఆకట్టుకుంటారు, మాటలతోనే నోట్ల కోసం గారడీ చేస్తారు, సామాన్యులను ఊహల్లో విహరించేలా చేస్తారు, 420 డైలాగ్స్తో వందల కోట్లు దోచేస్తారు. ప్రీలాంచ్ పేరుతో కోట్లు గుంజేసి జల్సాల్లో మునిగి తేలుతున్నారు. ప్లాట్లు, ఫ్లాట్లకు డబ్బు చెల్లించిన బాధితులకు కన్నీళ్లే మిగులుతున్నాయి.
నమ్మకమే పెట్టుబడి అంటూ బూరడి కొట్టిస్తారు. Kritika infra, Jaitri group, Sahithi developers జనానికి ఆఫర్ల మీద ఆఫర్లిస్తున్న సంస్థలు. రియల్ మోసాల విలువ దాదాపు 10,000 కోట్లు.
మోసపోయేవాళ్లు ఉన్నంతకాలం కంత్రిగాళ్లు గుంటనక్కల్లా కాచుకుని ఉంటారు. కాకపోతే మోసాల్లో యాంగిల్స్ మారుస్తారు. నమ్మకమే పెట్టుబడి అంటూ బురిడీ కొట్టిస్తారు. ఆశ చూపిస్తారు. కలల్లో విహరింపజేస్తారు. గాల్లో మేడలు కడతారు. ఆకర్షణీయమైన బ్రోచర్లు చూపిస్తారు. ప్రీలాంచ్ ఆఫర్లంటూ డిస్కౌంట్ల వలవేస్తారు. చివరికి అగాధంలోకి నెట్టేస్తారు. ఇప్పటికే ఎన్నో రియల్ ఎస్టేట్ సంస్థలు వెంచర్స్ పేరుతో దగా చేశాయి. వందల రియల్ సంస్థలు జనాన్ని రోడ్డు పాలు చేస్తున్నాయి. ప్రీలాంచ్ ఆఫర్లు నమ్మి పెట్టుబడి పెట్టిన బాధితుల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. ఒక్కొక్కరి దగ్గర 20 లక్షల నుంచి కోటి వరకు వసూలు చేస్తున్నాయి. కొందరు ఏళ్ల పాటు కూడబెట్టిన సొమ్మును చెల్లిస్తే మరికొందరు బ్యాంకుల నుంచి లోన్లు తెచ్చిస్తున్నారు. ఇంకొందరు బంధువుల నుంచి అప్పులు తీసుకొచ్చి సొంతింటి కోసం చెల్లిస్తున్నారు. హైదరాబాద్ మహానగరంలో రియల్ మాయగాళ్ల మోసాలకు అంతే లేకుండా పోతోంది. ఒకదాన్ని మించి మరొకటి సామాన్యులను నిండా ముంచేస్తున్నారు. ప్రీలాంచ్ పేరుతో రియల్ ఎస్టేట్ సంస్థలు చేస్తున్న అడ్డగోలు దోపిడీలకు చెక్ పెట్టే నాదురే కరువయ్యాడు. సామాన్యుల సొంతింటి కలను నెలల్లోనే చిదిమేస్తున్నాయి. మధ్యతరగతి ప్రజలు సొంతింటి కలను సాకారం చేసుకోవడానికి తిని తినక కూడబెట్టుకున్నారు. కొందరు అప్పులు తెచ్చి మరీ డబ్బులు చెల్లిస్తున్నారు. కొన్ని స్థిరాస్తి సంస్థలు వారి ఆశలను వమ్ము చేస్తున్నాయి. బ్రోచర్లలో అద్భుతాలు చూపించి వాస్తవానికి వచ్చేసరికి సినిమా చూపిస్తున్నారు. కాగితాలకే పరిమితమైన ప్రాజెక్టులను అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నాయి. ఏళ్ల తరబడి నిర్మాణాలు పూర్తి చేయకుండా కొనుగోలుదారులను ముప్పు తిప్పలు పెడుతున్నాయి. రియల్ ఎస్టేట్ సంస్థలు ఎన్ని రకాలుగా జనాన్ని ముంచాలో అన్నీ చేస్తున్నాయి. రోజుకు 420 ఐడియాతో సామాన్యులను రోడ్డున పడేలా చేస్తున్నాయి. కంత్రిగాళ్ల మాయమాటలు నమ్మి ప్రజలు నట్టేట మునిగిపోతున్నారు. ఏళ్ల తరబడి కూడబెట్టుకున్న సొమ్మును కేడీల చేతిలో పెట్టి కన్నీటి పర్యంతమవుతున్నారు. నగరానికి నలువైపులా దాదాపు 50 నుంచి 100 కిలోమీటర్ల లోపు రోడ్లు, విద్యుత్ వంటి కనీస మౌలిక వసతులు కూడా లేని ప్రాంతాల్లో రియల్ ప్రాజెక్టుల పేరిట ప్రచారం చేస్తున్నారు. బిల్డర్లు, రియల్ సంస్థలు చేతి నుంచి ఒక్క రూపాయి తీయవు. ముందుగా భూములున్న రైతులతో ఒప్పందాలు చేసుకుంటాయి. అగ్రిమెంట్ పూర్తి కాగానే ప్రీలాంచ్ పేరుతో ఆఫర్లు ప్రకటిస్తాయి. ప్రభుత్వ విభాగాల నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే ప్రీలాంచ్లో కొనుగోలు చేస్తే తక్కువ ధరకే ఇస్తామంటూ నమ్మిస్తాయి. కస్టమర్ల నుంచి కోట్ల రూపాయలు వసూలు చేస్తాయి. అలా వచ్చిన డబ్బులోనే రైతులకు కొంత అడ్వాన్స్గా చెల్లిస్తాయి. ఆ తర్వాత వెంచర్ అనుమతుల కోసం ప్రయత్నిస్తున్నాయి. అనుమతులు రాకపోయినా, భూ యజమానితో వివాదం తలెత్తినా ప్రాజెక్ట్ ఆగిపోతుంది. ప్రీలాంచ్లో ప్లాట్లు, ఫ్లాట్లు బుక్ చేసుకున్న వారు రోడ్డున పడుతున్నారు. ప్రీలాంచ్ విక్రయాల పేరుతో జరుగుతున్న మోసాలు కొనుగోలుదారుల్లో ఆందోళన కలిగిస్తోంది. గ్రాఫిక్స్ హంగులు అద్ది రంగురంగుల బ్రోచర్లను చూసి వలలో పడిన చాలా మంది కోట్లలో నష్టపోతున్నారు. Sahithi, Jaitri, Bhuvanateja, JJ Infra, JV Builders, RG Ventures, Messrs R Homes Infra, Jaya Group వంటి చిన్న పెద్ద కంపెనీలు ప్రీలాంచ్ ప్రాజెక్టులు చేపడుతున్నాయి. Kokapet, Nanakramguda, financial district, Kollur, Narsingi, Nizampet, LB Nagar, Puppalaguda, Tellapur, Shamirpet, Adibatla ఇలా హైదరాబాద్ నలువైపులా ఈ తరహా ప్రాజెక్టులున్నాయి. ఇలాంటి వెంచర్లు కనీసం 100 సంఖ్యలో ఉన్నాయి. నగరంలోని 3 కమిషనరేట్ల పరిధిలోనే దాదాపు 10,000 కోట్ల వెంచర్లు వేశారు. జనం నుంచి వేల కోట్లు వసూలు చేశాక కొన్ని అడ్రస్ లేకుండా పోయాయి. మరికొన్ని సంస్థలు కార్యాలయాల ముందు తిప్పుకుంటున్నాయి. ఆ రియల్ సంస్థల పేరిట గజం భూమైనా ఉండదు.
చేతిలో రూపాయి కూడా కనిపించదు. కానీ వాణిజ్య భవనాలంటూ ప్రీలాంచ్ విక్రయాల పేరిట గాలిలో అద్భుతమైన మేడలు కడుతున్నాయి. నెల నెల వేలల్లో కిరాయి చెల్లిస్తామంటూ ఇటీవల కొన్ని సంస్థలు మాయాజాలం ప్రదర్శిస్తున్నాయి. ఈ వలకు చిక్కుతున్న అమాయకులు ఎప్పుడో కడతామనే నిర్మాణానికి ఇప్పుడే లక్షలు చెల్లించి లబోదిబో అంటున్నారు. ఇప్పటికే గృహ నిర్మాణంలో ప్రీలాంచ్ విక్రయాల పేరిట జరిగిన దందాలు మోసపోయామంటూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. సొమ్ము వెనక్కివ్వాలని ఆయా సంస్థల ముందు ధర్నాలు చేసేస్తున్నారు. నగరంతో పాటు శివార్లలో స్థిరాస్తి వ్యాపార సంస్థలు పుట్టగొడుగులా ఎక్కడ పడితే అక్కడ పుట్టుకొస్తున్నాయి. పలు సంస్థలు జనాలకు కుచ్చుటోపి పెడుతున్నాయి. ముఖ్యంగా ప్రీలాంచ్ పేరుతో పెద్ద ఎత్తున దందా కొనసాగిస్తున్నాయి. వాస్తవానికి అపార్ట్మెంట్ లేఅవుట్ ఏర్పాటు చేయాలంటే సంబంధిత జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ లేదంటే మున్సిపాలిటీల నుంచి ముందుగా అనుమతులు తీసుకోవాలి. లేఅవుట్, బిల్డింగ్ పర్మిషన్ పక్కాగా తీసుకున్న తర్వాతే వాటిని విక్రయించాలి. కానీ కొన్ని సంస్థలు అనుమతులు తీసుకోకుండానే ప్రీలాంచ్ పేరుతో విక్రయిస్తున్నారు. తక్కువ ధరకే ఇళ్లు, పెట్టుబడిపై అధిక లాభాలు, ప్రీలాంచ్ ఆఫర్ అంటూ 100% వసూలు పేరిట రియల్ ఎస్టేట్ మోసాలు ఇటీవలి కాలంలో నగరంలో ఎక్కువయ్యాయి. సొంతింటి కల నెరవేర్చుకోవాలి అనుకునే సామాన్యుడి ఆశను కొందరు బిల్డర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఏజెంట్లు అడియాసలు చేస్తున్నారు. పైసా పైసా కూడబెట్టుకున్న సొమ్ము కష్టార్జితాన్ని లూటీ చేస్తున్నారు. డబ్బు వసూలు చేశాక మొహం చాటేయడం, ఏళ్ల తరబడి ప్రాజెక్టులు పూర్తి చేయకపోవడం వంటివి సర్వసాధారణమయ్యాయి. నిజానికి ప్రీలాంచ్ ఆఫర్లపై బ్యాన్ ఉంది. రెరా యాక్టుకు విరుద్ధం. ప్రీలాంచ్ అంటున్నారంటే రూల్స్ ఉల్లంఘిస్తున్నట్లే అని గుర్తుంచుకోవాలి. ఈ విషయంపై రెరా వార్నింగ్స్ కూడా ఇచ్చింది. హైదరాబాద్ నగరంలోని 3 కమిషనరేట్ల పరిధిలోనే రియల్ మోసాల విలువ దాదాపు 10,000 కోట్లుంటుందని పరిశ్రమ వర్గాల అంచనా. రియల్ మోసాలకు గురైన వారంతా పోలీసులను ఆశ్రయిస్తున్నారు. ఇటీవలి కాలంలో ఇలాంటి ఫిర్యాదులు ఎక్కువయ్యాయి. దీంతో రియల్ ఎస్టేట్ మోసాలపై పోలీసులు దృష్టి సారించారు. నిందితులపై డిపాజిటర్స్ ఆఫ్ ఫైనాన్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం కింద కేసులు నమోదు చేస్తున్నారు. ప్రీలాంచ్ ఆఫర్లపై జనం అప్రమత్తంగా ఉండాలని ఎంత చెప్పినా సరే మోసపోయే వాళ్లు మోసపోతూనే ఉన్నారు. తక్కువ రేటుకే వస్తుంది కదా అన్న ఆశ వారిని నిండా మునిగిపోయేలా చేస్తోంది.